Kathamanjari ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచికకు స్వాగతం. పరిణతి కథ, కలం విజయ శ్రీముఖి గారు, గళం భువనపల్లి రంగనాథం. ఏమీ సేతురా లింగ, ఏమీ సేతురా, గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజ చేతమంటే గంగనున్న చేపకప్ప ఎంగిలంటున్నాయి లింగ మహానుభావా మాదేవ శంభో. వసారాలో ఉన్న మంచం మీద పడుకుని నిర్వికారంగా తత్వాలు పాడుకుంటున్నాడు శేషయ్య. తండ్రి వైపు జాలిగా వేదనగా చూశాడు నాగరాజు. అంతకు ముందే పక్క వీధిలో ఉండే సోమయ్య వచ్చి గుండెల విసే వార్త చెప్పి వెళ్ళాడు. నాగరాజుకు ఆయన చెప్తున్నప్పుడు శేషయ్య కూడా విన్నాడు. అది విన్న దగ్గర నుండి నాగరాజు గుండె చెరువైపోతోంది. సోమయ్య చెప్పిన ఆ వార్తకు నాన్నకు కలవరం కలగలేదా? కలిగిన కలతను కప్పిపుచ్చుకోవడానికైనా ఈ తత్వాలు పాడుకుంటున్నాడు అనుకుంటూ అవతలకు నడిచాడు నాగరాజు. ఏం చేయాలి ఇప్పుడు? ఇంటి ముందున్న వేప చెట్టు అరుగు మీద కూర్చుని ఎన్నిసార్లు ఆ ప్రశ్న వేసుకుంటున్నా జవాబు మాత్రం తోచడం లేదు. స్థిమితంగా ఉండలేకపోతున్నాడు. ఊపిరాడనట్టుగా, దాహంతో నాలుక పిడచకట్టుకుపోతున్నట్టుగా ఉక్కిరి బిక్కిరిగా ఉంది నాగరాజుకు. పోనీ ఇరుగు పొరుగుతోనో రోజూ పిచ్చాపట్టి మాట్లాడే వాళ్లతోనో చెప్తే చెప్పుకునే సమస్య అంటే కాదు. ఏం చేయాలి ఇప్పుడు? మళ్ళీ అదే ప్రశ్న. కొండంత ఉండి బండలాగా బరువవుతూ ఉంది. తానెంత మంచిగా అనునయంగా చెప్పాడు ఆ రోజు హంసకు. విందా? నాకు నమ్మకం ఉంది నాన్న, నన్ను నమ్మండి. పదే పదే అదే ఆమె మాట. నమ్మకం అనే మాటకు కూడా చాలా పార్శ్వాలున్నాయమ్మా. ఒక్కోసారి అందంగా ఆత్మీయంగా వెంటనే ఆకర్షించేస్తుంది. తెర తొలిగాకే దాని వికృత రూపం బయటపడేది. అగ్నిలా వెలుగులు చిమ్ముతుంది, ఆదమరుపున కాల్చేస్తుంది.
నీరులాగానే అగుపిస్తుంది. దప్పిక తీర్చుకోబోయేలోగా మనల్ని ముంచేస్తుంది. అసలైన నమ్మకం చాలా నెమ్మదిగా అనుభవంలోకి వస్తుంది చెబుతూ కూతురు ముఖంలోకి చూశాడు నాగరాజు. మౌనంగా వింటోంది హంస. అయినా ఇంకా చాలా టైం ఉంది, నువ్వు ఈ విషయాలు ఆలోచించకు అనునయంగా చెప్పాడు నాగరాజు. నిశ్శబ్దంగా లేచి వెళ్ళింది హంస. పర్వాలేదు, నా కూతురు తెలివిగలది, ఆలోచించగలదు తెరపిన పడ్డాడు ఆ తండ్రి. ఆలోచనల్లో ఉన్న నాగరాజును చూసి, ఏంటి నాగరాజు ఒక్కడివే కూర్చున్నావు? గడ్డి మోపుతో ఆ దారిన పోతున్న జమలయ్య ఆగి చెట్టు కింద ఒక్కడే కూర్చున్న నాగరాజుని అడిగాడు. ఆహా, ఏం లేదు బాబాయ్, చెట్టు కింద చల్లగా ఉంటేను చెప్పాడు. మీ నాన్నేం చేస్తున్నాడు? ప్రశాంతంగా పడుకుని తత్వాలు పాడుకుంటున్నాడు కొంచెం నవ్వి చెప్పాడు నాగరాజు. పాడుకోనీరా పాపం, బతుకంతా కాయకష్టం చేసినోడు, మడిసికి ఆడి మనసుకి కూడా శాంతం లేకుండా చేసిపోయారు మీ ఆడంగులు అంటూ సాగిపోయాడు జమలయ్య. జమలయ్య రాకముందు జోరీగల్లా ముసిరిన ఆలోచనలు చెదిరిపోయి ఆయన వెళ్తూ అనేసిన మాటలు నాగరాజు గత స్మృతులను తేళ్లు జర్రులుగా తట్టి లేపాయి. బరువెక్కిన అతని గుండె గుణపమై గతాన్ని తవ్వుతోంది. దాదాపు ముప్పై ఐదేళ్ల క్రితం తొమ్మిదేళ్ల నాగు రాత్రి ఎనిమిది గంటలకు నాలుగో తరగతి పుస్తకాలున్న ఖాకీ గుడ్డ సంచిని భుజానికి తగిలించుకుని ప్రైవేట్ నుంచి ఇంటికి వచ్చాడు. వాకిట్లో చల్లగాలికి నొలక మంచం వేసుకుని పడుకున్న తండ్రిని చూసి అడిగాడు, నాన్న అమ్మేది అని. పేరంటాళ్ళమ్మ గుడి దగ్గరికి ఎవరో స్వాములోరు వచ్చారని, ఆయన ఏదో చెప్తున్నాడని అందరూ వెళ్తుంటే మీ అమ్మ కూడా వెళ్ళింది. తలుపు తీసి అన్నం తినుపో అన్నాడు శేషయ్య. నేను కూడా అమ్మ దగ్గరికి వెళ్తాను, వచ్చాక తింటానులే అంటూ ఆ వెన్నెల్లో గుడివైపుగా పరుగులు తీశాడు నాగు. గుడి ముందు అరుగు మీద కూర్చొని ఏదో చెప్తున్నాడు స్వామీజీ. ఆయనకు ఎదురుగుండా ఇరవై మంది దాకా ఉన్న ఆడవాళ్లు భుజాల నిండా పైట చెంగులు కప్పుకుని ఆయన చెప్పింది భక్తిగా వింటున్నారు. కొద్ది మంది మాత్రమే మగవాళ్లు ఉన్నారు. తన భుజంపై చేయివేసిన కొడుకును చూసి ష్ మాట్లాడకు అన్నట్టుగా సైగ చేసి కూర్చోమన్నట్టుగా తన పక్క చోటు చూపింది కావేరి. స్వామీజీ వైపు చూశాడు. నుదుటన విభూది రేఖల మధ్య పెద్ద కుంకుమ బొట్టుతో అందర్నీ కలియజూస్తూ చెప్తున్నాడు. కోడి, వేట, చేపలు లాంటి ఆహారం పాపహేతువని, ఏ జీవిని హింసించకూడదని చెప్తున్నాడు. రోజూ గోధుమ రవ్వ పంచదార కలిపి చీమలకు, పళ్ళు గింజల్లాంటివి పక్షులకు పెడుతుంటే ఎంత పుణ్యం వస్తుందో ఉదాహరణగా కొన్ని కథలు కూడా చెప్తున్నాడు. అవి వింటూ వింటూనే నిద్రలోకి జారిపోయాడు నాగు. అది ఎప్పటికి ముగిసిందో తల్లితో నిద్రలోనే నడుస్తూ ఇంటికి వచ్చాడు. వాకిట్లో మంచం మీద పడుకున్న తండ్రి పక్కలోకి వెళ్ళి పడుకున్నాడు. వీడు అన్నం తినలేదు, పెట్టు భార్యతో చెప్పాడు శేషయ్య. లేపుతున్న తల్లిని ఏం కూర అని అడిగాడు నాగు. చేపల పులుసు చెప్పింది తల్లి. నాకొద్దు అన్నాడు. అంతకుముందు స్వామీజీ చెప్పిన మాటలు వాడి లేత మనసులో నాటుకుపోయాయి. పోనీ పెరిగేసుకొని తినరా పో లేపాడు తండ్రి. గుళ్ళో ప్రవచనాలు, పతివ్రతామ తల్లుల కథలు చెప్పడం అయిపోయాక ఇంకా భజనలు మొదలైనాయి స్వామీజీ ఆధ్వర్యంలోనే. వారాలు వారాలుగా గడిచిపోతున్నాయి. పల్లెటూరు కనుక గ్రామీణ స్త్రీలకు అదొక సత్కాలక్షేపంగా మారింది. ఇంతకు ముందు వంట చేసి భర్తకు పెట్టి ఇల్లు సర్దుకుని భజనలకు వెళ్ళేది కావేరి. రాను రాను ఎక్కడివి అక్కడే వదిలేసి ఆరు గంటలకే వెళ్ళి గుడి ప్రాంగణానికి చేరుకుంటోంది. ఒక్కో రోజు అన్నం మాత్రమే వండేసి ఏదో ఒకటి వేసుకు తినండి అంటూ వెళ్ళి నడి రేయికి తిరిగి వస్తోంది. కొంప గూడు పట్టకుండా మరీ భక్తి పిచ్చి ముదిరిపోయింది, తగ్గించు అంటూ శేషయ్య కేకలు వేసేవాడు. పట్టించుకునేది కాదు కావేరి. అమ్మవారికి అరటిపళ్ళు, కొబ్బరికాయలు, స్వామీజీకి రోజుకొకరు చొప్పున ముష్టాన్న భోజనాలు తెచ్చి సమర్పించుకునేవారు. ఆయన చెప్పినవి విన్నాక వెళ్ళబోయే ముందు పాదాలకు నమస్కరించి ఆశీర్వచనాలు అందుకుని అక్కడ ఉన్న చిన్న ఇత్తడి పళ్ళెంలో తోచినంత కానుక వేయటం పరిపాటైపోయింది. స్వామీజీకి కావేరి ప్రియభక్తురాలైపోయింది. అందుకు కారణం ఆమె ఒంటి రంగు, అవయవ సౌష్ఠవమే. అది ఎంతవరకు వెళ్ళిందంటే, ఒకరోజు స్వామీజీ భక్తులందరికీ గత రాత్రి తనకొచ్చిన స్వప్న వృత్తాంతాన్ని సెలవిస్తున్నారు. అందరూ ఆసక్తిగా ఆతృతగా ఆలకిస్తున్నారు.
మనం కొలుస్తున్న ఈ దేవదేవి కరుణించింది. రాత్రి నా స్వప్నంలో సాక్షాత్కరించింది. ఆ తల్లి చెప్పినది ఏమిటంటే, నా అంశను మహిమను కావేరి అను భక్తిరాల్లో ప్రవేశపెడుతున్నాను. ఇన్నాళ్ళు ఆమె భౌతిక లంపటాల్లో కొట్టుకుపోతోంది. అది ముగిసే సమయం ఆసన్నమైంది. ఇక మీదట ఆమె ప్రతి పలుకు నేను పలికించేదే అని చెప్పిన ఆ తల్లి అంతలోనే అంతర్ధానమైపోయింది అని చెప్పాడు స్వామీజీ. అందరి చూపులు కావేరి వైపుకు మళ్ళాయి. ఈవేళ ఆమెలో వింత తేజస్సు కనిపిస్తోంది నమ్మిన వాళ్ల కళ్లకు. నమ్మలేని వాళ్లు మౌనం వహించారు. ఆ రోజు నుంచి కావేరిని అమ్మవారు ఆవహించి పూనకాలు మొదలైనాయి. ఏవేవో చెప్పసాగింది. రాగా రాగా కావేరి స్నానం కోసం మాత్రమే ఇంటి మొహం చూస్తోంది. భర్త కొడుకు లాంటి భవబంధాలు ఆమె మనసును తాకడం లేదు. స్వామీజీతో పాటు ఆమెకు కూడా సకలం అక్కడే సమకూరుతున్నాయి. భార్య భక్తిని, బయట వారి మాటలను భరించలేని శేషయ్య కావేరిని గుడివైపు వెళ్లొద్దని కట్టడి చేశాడు. మూడవ రోజు తెల్లారిపాటికి ఇంట్లోని డబ్బు బంగారంతో సహా కావేరి, గుళ్ళో స్వామీజీ ఊర్లో నుంచి మాయమైపోయారు. అసలే మితభాషి అయిన శేషయ్య అవమానంతో మరింత మూగవాడైపోయాడు. ఉన్న కాస్త పొలాన్ని సాగు చేసుకుంటూ కొడుకును సాకుకుంటూ కాలం గడిపాడు. ఉన్న ఊళ్ళోనే పదవ తరగతి వరకు చదివిన నాగరాజు తండ్రి వరికుప్పపై నుండి పడి కాలు విరగటం వలన తన చదువు ఆపేసి ఊళ్ళోనే చిన్న ఫ్యాన్సీ షాప్ పెట్టుకున్నాడు. పెళ్ళైన పదేళ్లకే ఏడేళ్ల కూతురు హంసను తన చేతుల్లో పెట్టి నూరేళ్లు నింపుకుంది నాగరాజు భార్య. నా తలరాత అట్లా ఏడ్చింది, నీ తలరాత ఇట్టా తెల్లారింది, మన కర్మ కొడుకుతో అన్నాడు శేషయ్య. ఆ ఇద్దరికీ ఆశాదీపం, ఆరో ప్రాణం హంస. హంస ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరంలో ఉండగా, నాన్న ఆన్లైన్ క్లాసులు పెడుతున్నారు, నాకు స్మార్ట్ ఫోన్ కొనివ్వు అని అడిగింది. కొనిచ్చాడు నాగరాజు. ఆ తర్వాత అర్థమైంది అమ్మాయి స్మార్ట్ ఫోన్ని చదువుకి కాక సరదా కబుర్లకే వాడుకుంటోందని. అది తగదమ్మా అని నచ్చ చెప్పాడు. సున్నితంగా మందలించాడు. నన్ను అనుమానిస్తున్నావా అని ఆవేశపడింది, రోషపడింది. కానే కాదంటూ అనునయంగా బుజ్జగించాడు.
ఆ రాత్రి నాగరాజుకి నిద్రలేదు. ఈనాటి పిల్లలకు తెలివితేటలు పెరుగుతున్నాయి కానీ సహనం తగ్గిపోతోందేమో అనిపిస్తోంది. ఇలాంటి పిల్లలు దొరికిన స్వేచ్ఛ చరవాణిలతో మరింత చెడిపోతున్నారా అనుకున్నాడు. ఇంటర్మీడియట్ పరీక్షలైన నాలుగు రోజులకే హంస ప్రేమ పక్షిలా ఎగిరిపోయింది ఇంట్లో ఒక కాగితం పెట్టి. నాన్నా, వినోద్ చాలా మంచోడు, నన్ను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాడనే నమ్మకం నాకుందంటే నువ్వు నమ్మకాల మీద నాకు ఒకసారి ఉపన్యాసం ఇచ్చావు. పైగా అప్పుడే ప్రేమేమిటి, ముందు చదువు అని కేకలేశావు. అందుకే మీకు దూరంగా వినోద్తో వెళ్ళిపోతున్నాను. నన్ను వెతకవద్దు, నా కోసం వస్తే మీతో వచ్చేది నా శవమే అని వ్రాసిందా కాగితంలో. హతాశుడైపోయాడు నాగరాజు. పిల్ల ఎక్కడుందో ఆరా తీరా అంటున్న తండ్రితో, వద్దు పోనివు నాన్న విరక్తిగా అన్నాడు. దాదాపు సంవత్సరంన్నర తర్వాత ఈరోజు పక్క వీధిలో ఉండే సోమయ్య వచ్చి చెప్పిన వార్త. సోమయ్య ఆయన భార్య కలిసి బెంగుళూరులో ఉన్న తమ కూతుర్ని అల్లుణ్ణి చూడ్డానికి వెళ్లారట. ఒకరోజు వాళ్ళ కూతురు తల్లిని తీసుకుని అక్కడ బట్టల షాపుకు వెళ్తే షాపులో సేల్స్ గర్ల్గా హంస కనిపించిందని తన భార్య ఆ పిల్లను వివరాలు అడిగితే తీసుకొచ్చిన అతను నాలుగైదు నెలలకే వదిలిపెట్టి వెళ్ళిపోయాడని, ఇంటికి రావడానికి మొహం చెల్లక ఇక్కడ ఉండిపోయాను అని చెప్పిందట హంస. ఆ రోజుల్లో అమ్మకు చదువు లేక, ఎదుటివారి మాయమాటల్ని గ్రహించే నేర్పు లేక కన్న కొడుకుని కట్టుకున్న భర్తను వదిలేసి కపట స్వామితో వెళ్ళిపోయింది. కొన్నేళ్ల తర్వాత ఎవరి ద్వారానో తెలిసిందట నాన్నకు, లేపుకుపోయిన వాడు కొన్నాళ్లకు వదిలేస్తే వచ్చిన కడుపుతో ఇంటికి తిరిగి రాలేక రైలు కింద పడి చచ్చిపోయింది అని. ఇన్నేళ్ల తర్వాత కూడా చదువుండి ఎందుకు పిల్లలింత ఆలోచన రహితంగా జీవితాన్ని చిందరబందర చేసుకుంటున్నారు? వీళ్ల తెలివితేటలు, సాంకేతిక పరిజ్ఞానం శాంతియుతమైన జీవితం కోసం మాత్రం ఉపయోగించుకోవడం లేదు. చెప్పినా వినరు తనలో విసుగ్గా అనుకుంటున్నాడు నాగరాజు. ఒరే నాగు పిలిచాడు శేషయ్య. ఆలోచన ఆపేసి, ఏంటి నాన్న అని అడిగాడు నాగరాజు. ఆ సోమయ్య దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మాయి అడ్రస్ అడుగు అన్నాడు. ఎందుకు? ఎందుకేంట్రా, ఎక్కడో అడిగి వెళ్ళి హంసముని ఇంటికి తీసుకురా.
విని ఊరుకున్నాడు నాగరాజు. ఈ మాత్రం ఆజ ఆయాళ మీ అమ్మ గురించి తెలిస్తే నేనెళ్ళి తీసుకొచ్చేద్దు. వాళ్ళకి తెలిసావక చేసే పనులురయ్యి. పంతాలు పట్టింపులు పిల్ల చేష్టలురా. పెద్దోళ్ళు పెద్ద మనసు చేసుకోవాలి. మంచో చెడో మన కడుపులోనే దాచుకోవాలి. పయ్యోళ్ళు ఏమనుకుంటారోనని వాళ్ళ మాటలకి మెప్పుకోళ్ళకి చూస్తే ఏడ్చేది మనము మన బిడ్డలే. నేను చిలక్కు చెప్పినట్టు చెప్పాను నాన్న, వినిపించుకుందా? నమ్మకం ఉందట, నమ్మకం. అవి అన్నీ వదిలేరా. ఒక్కోసారి శనమ్మోరు పలికించే మాటలయ్యి. దానికి ఇంకా బోలెడు బతుకుంది. ఎల్లు ముందు తొందర పెట్టాడు శేషయ్య. తండ్రి మాటలు సమంజసంగా అనిపించాయి నాగరాజు. Kathamanjari శ్రావ్య సంచిక, ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. పరిణతి కథ. కలం విజయ శ్రీముఖి గారు. గళం భువనపల్లి రంగనాథం.